ఖమ్మం, వరంగల్, నల్గొండ ఎమ్మెల్సీ పట్టభద్రుల ఉప ఎన్నికలో భాగంగా ఈ ప్రచారానికి కోదాడ నియోజకవర్గ పరిధిలో ఉన్న మా నాయకులు, ప్రజాస్వామ్యవాదులు, విద్యావంతులు, ఉద్యోగ విద్యావంతులు, వివిధ విభాగాల వాళ్ళందరూ ఈరోజు ప్రచారంలో భాగంగా నన్ను ఆహ్వానించడం జరిగింది. ధర్మ సమాజ్ పార్టీ ఎమ్మెల్సీ ధర్మయుద్ధంలో మేము ఉన్నాం. ఆ యుద్ధాన్ని ఈ విద్యావంతుల వేదికగా సక్సెస్ చేయాలనే దాంట్లో మా వాళ్ళందరూ కసి మీద ఉన్నారు. ఎందుకు అనంటే మండలి అంటే ఏందో తెలియదు, అసెంబ్లీ అంటే ఏందో తెలియదు. ఇవన్నీ విధానాలు నేర్పిస్తూ నేర్పిస్తూ వస్తున్న గౌరవ విశారద మహారాజ్ నాయకత్వంలో మరి నాకు రెండోసారి అవకాశం వచ్చింది. Barigela Durgaprasad Maharaj serial number eleven. ఈసారి అందరూ బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ వాళ్ళందరూ, అందులో ప్రజాస్వామ్య అగ్రకులాలు కూడా, ప్రజాస్వామ్యవాదులు కూడా, నిజమే కదా, ఈ దేశం పాడైపోతుంది, ఈ వ్యవస్థ అంతా కుప్పకూలుతుంది, రాజ్యాంగ విలువలు చచ్చిపోతున్నాయి, మానవ విలువలు లేకుండా పోతున్నాయి, మొత్తం వ్యవస్థ ఛిద్రమైపోతున్న సందర్భంలో విశారదన్ గారు సామాజిక బాధ్యత తీసుకొని ఆ వర్గాలని మా వర్గాలని అంతా మార్చుకుందాం, ఒకే దేశంలో పుట్టిన వాళ్ళం కదా, గొప్పగా జీవించే అవకాశానికి మనం బాటలు వేసుకుందామని మంచి మాటలే చెప్తున్నాడు గౌరవ విశారదన్ గారు. కాబట్టి మన వర్గాలలో కూడా వాళ్ళకు మద్దతు ఇద్దామని చాలామంది మాట్లాడుకుంటూ ఈసారి భారీ ఓట్లు వేయడానికి సిద్ధపడుతుందని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. మరీ ముఖ్యంగా కోదాడ భూభాగంలో ఉన్న వాళ్ళందరూ చాలామంది మేధావులు, ఉద్యమాలు చేశారు. ఏ ఉద్యమాలు చేశారో మనందరికీ తెలుసు. ఈ రోజు నుంచి కొత్త ఉద్యమం చేద్దాం. భారత రాజ్యాంగాన్ని బతికించుకునే ఉద్యమం, భారత రాజ్యాంగం సంపూర్ణంగా అమలయ్యే పరిపాలన. ఎవరైతే చేయలేకపోతున్నారో ఆ చేత కాకపోతే వాళ్ళు దిగిపోరు కాబట్టి వాళ్ళని దించేదాకా మనం ఉద్యమం చేద్దాం. చేసి బడుగు బలహీన వర్గాలకు ఒక సంపూర్ణమైన సాధికారత సాధించేదాకా మనం ముందుకు ప్రయాణం చేద్దామని ఈ సందర్భంగా ఈ ఎన్నికల ప్రచారంలో భాగంగా నేను నల్గొండ జిల్లా వాసిని, నేను మునుగోడు నియోజకవర్గం గట్టుపల్లి మండలం తేరట్పల్లి వాసిని, నేను ఇక్కడే చదువుకొని పెద్ద అయినా ఈ సామాజిక బాధ్యతలో భాగంగా హైదరాబాద్ ఇదంతా తిరుగుతూ పద్నాలుగు సంవత్సరాల కార్యకర్తగా నేను పనిచేస్తా ఉన్నా. దాన్ని గుర్తించి గౌరవనీయులు విశారదన్ సార్ నాకు ఎమ్మెల్సీ అభ్యర్థిగా రెండోసారి అవకాశం ఇచ్చిండు. చాలామంది మాకు వెల్ విషర్స్, శ్రేయభిలాషులు అందరూ సహకరిస్తున్నారు. ఘనంగా మేము గెలవడానికి కూడా ప్రయత్నం చేసే అవకాశం ఉన్నది ఈ సందర్భంగా అని చెప్పి మంచి ఓట్లతో నన్ను ఆశీర్వదించాలి. పెద్దలందరూ మంచి వాతావరణాన్ని, మంచి రాజకీయాలకు నాంది పలకాలని ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ పేరు పేరున మళ్ళొకసారి serial number eleven first priority వేయాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నమస్కారం. జై భీమ్, జై భారత రాజ్యాంగం.